మనం ఎడపల్లి మండలం ఐకేపీ గంగారాం గారితో ఉన్నాము. ఈ మధ్యలోనే ఐకేపీ వాళ్ళకి ఈ వరి కొనుగోలు కేంద్రాలు అప్పచెప్పడం జరిగింది. దాని గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్ నమస్కారం అండి.
నమస్కారం అండి. గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్యులు సీతక్క గారికి, మన శాసనసభ ముద్దుబిడ్డ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి ముఖ్యంగా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈరోజు ఎంతో చాలా సంతోషకరమైనటువంటి రోజు.
ఇన్ తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్నేళ్లకు అంటే పూర్తి స్థాయిలో ఐకేపీకి అంటే మీ సంస్థకు ఈ వరి కొనుగోలు కేంద్రం అప అప్పచెప్పడం జరిగింది కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ తెలంగాణ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మహిళా సాధికారత దిశగా ఈ కొనుగోలు కేంద్రాలని పూర్తి స్థాయిలో మహిళా సమాఖ్యలకే అప్పజెప్పడం అనేది చాలా జీవనోపాధులకు ఈ ఆదాయాన్ని జీవనోపాధులకు ఉపయోగించడానికి, వారి కుటుంబ అభివృద్ధిని మరింత బలోపేతం చేయడానికి, సమాఖ్యల సంఘాల బలోపేతాలకు బలోపేతం చేయడానికి చాలా సంతోషకరమైనటువంటి విషయం.
మండలాల్లో ఎన్ని గ్రామాలు మీకు అటాచ్ అయ్యా అంటే సబ్ సెంటర్లు ఉన్నాయి, ఎందరు పనిచేస్తూ ఉన్నారు దాంట్లో?
ఈ ఎడపల్లి మండలానికి వచ్చి మనకు పదిహేడు జీపీలు ఉన్నాయి. వాటిలో పది జీపీలలో మనము ఈ కొనుగోలు కేంద్రాలను మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో మనం ప్రారంభించడం జరిగింది. అవి నడుస్తూ ఉన్నాయి.
రైతుల వద్ద వరిని ఏ ప్రణాళికల్లో కొనుగోలు చేస్తున్నారు?
రైతుల వద్ద ఇప్పుడు సార్, రైతులు వాళ్ళు కట్ చేసిన తర్వాత, వాళ్ళు కోసిన తర్వాత పొలాలలోనే ఈ చెన్ని మిషన్స్ అనేవి అప్ప అప్పట్లో ఉండేవి. ఇప్పుడు వాళ్ళే రైతులు అక్కడనే ఈ చెన్ని కూడా వాళ్ళు అంటే దాంట్లో ఏదైనా చెత్త చెదారం కానీ, అంటే నల్లటి గింజలు కానీ అట్లాంటివి రాకుండా కూడా వాళ్ళు జాగ్రత్త పడి కొనుగోలు కేంద్రానికి తరలించి ఇక్కడ ఉండి కూడా వాళ్ళు ఆ తేమ శాతము ఏదైతే మనము కొలమానంగా పెట్టుకున్నామో ఆ పదిహేడుకు శాతానికి మించకుండా, అంటే పదిహేడు శాతానికి లోపల ఉన్నటువంటి వడ్లను మాత్రమే మనము కొనుగోలుకు మనం అనుమతిస్తున్నాం సార్. దీ ఈ దశలో వాళ్ళు ముందుగా వాళ్ళ మాయిశ్చరీ మిషన్ మాయిశ్చరీ మిషన్ అనేది మనకు అందుబాటులో ఉంది. ఏఎంసీ బోధన్ నుంచి మనము మాయిశ్చర్ మిషన్ కానీ, వేయింగ్ మిషన్ కానీ, ఈ టార్పాలిన్ షీట్స్ కానీ వాళ్ళకి అందుబాటులో మనం తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళకు వాళ్ళు తెచ్చిన వడ్లను వాళ్ళ సీరియల్ నంబరు మన రికార్డ్ రిజిస్టర్లో ముందుగా రాసుకుంటారు. ఎవరు ముందుగా తెచ్చుకున్నారు అనేది అని వాళ్ళ సీరియల్ నంబర్ ప్రకారం వాళ్ళు రాసుకుంటారు. ఆ రాసుకున్న దాని ప్రకారంగా వాళ్ళ మాయిశ్చరి వచ్చినప్పుడు, అంటే పదిహేడుకు లోపల పదిహేడు వరకు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకు కొనుగోలుకు మనం అనుమతించి వాళ్ళని కొనుగోలు చేస్తూ ఉన్నాము. ఈ కొనుగోలు చేస్తూ చేసిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి రసీదు కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. నిన్ననే అంతెందుకు నిన్ననే మన జిల్లా నుంచి టాస్క్ ఫోర్సు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు మరియు తూనికలు కొలతలు డిపార్ట్మెంటు ఆకస్మికంగా మన సెంటర్ను విజిట్ చేసి వాళ్ళు పలు రికార్డులను పరిశీలించినారు. పరిశీలించిన తర్వాత కొన్ని సూచనలు కూడా వాళ్ళు చేసినారు. ఆ సూచనల ప్రకారం కూడా మేము పాటిస్తున్నాం. వాళ్ళు చాలా సంతోషంగా కూడా వ్యక్తపరిచిండ్రు. మనకు సూచనలు కూడా చాలా వాళ్ళ సూచనలు కూడా కొన్ని ఉపయోగపడ్డ పడ్డాయి. ఇవి ప్రత్యేకంగా అన్ని సెంటర్లలో కూడా ఇదే విధానంలో పాటించండి అని చెప్పి వాళ్ళు కూడా సంతోషాన్ని వ్యక్తపరిచి మనకు సూచనలు చేశారు.
ఎండాకాలం కదా, రైతులని రైతుల భద్రత కొరకు రైతుల సౌకర్యార్థము ఏమేం చేస్తూ ఉన్నారు?
రైతుల సౌకర్యార్థం కోసం సార్, మనము ఏదైతే ఇప్పుడు ఎండాకాలంలో ఉంది కాబట్టి వాళ్ళకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను మనం అందుబాటులో ఉంచినాం. అదేవిధంగా ఎండలోంచి వస్తారు కాబట్టి వాళ్ళకు చల్లటి నీళ్లను రంజన్లలో కానీ మనకున్న ఇక్కడ బోర్వెల్ ఉంది, నీళ్లను సదుపాయం కల్పించి ఉన్నాం. టెంట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా మనకు చెట్లు చల్లగా ఉన్నాయి.
చెట్ల నీడలో కూడా వాళ్ళకు సేద తీరడానికి మనము సౌకర్యంగా ఉంచినాం. అదేవిధంగా వీళ్ళకు ఎండలోంచి వస్తారు, చాలా వీక్, కొందరు వీక్ బాడీ వీక్నెస్గా ఉంటుంది, కాకపోతే వాళ్ళ నిరసక్తత ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళకు ఓఆర్ఎస్ డిహైడ్రేషన్ కాకుండా కూడా మనము పారాసెటమాల్ లాంటి జ్వరం రాకుండా అటువంటి ట్యాబ్లెట్స్, మోషన్స్ అట్లాంటివి ఏర్పడకుండా కూడా మనము వైద్యశాఖ దగ్గరనే ఉంది కాబట్టి వాళ్ళలో ఎవరికైనా ఏమైనా ఏర్పడితే కూడా మనం తరలించ వన్ నాట్ ఎయిట్లో తరలించడానికి కూడా మనం అన్ని ఏర్పాట్లు మన సిబ్బంది మా సిబ్బంది డెడికేషన్ తోటి దానికి పనిచేస్తూ ఉన్నాము. ఇది ఈ విధంగా కొనుగోలు కేంద్రంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా కూడా వాళ్ళకు అన్ని సౌకర్యాలు సమకూరుస్తూ ఉన్నాం.
ఈ వరి కొనుగోలు చేయడం ఆ వ్యాపారంలో వచ్చిన ఏదైతే పైకం ఉందో దాన్ని దేనికి ఉపయోగిస్తున్నారు, ఎట్లా ఉపయోగపడుతుంది మీకు అది?
ఈ ఇప్పుడు వరి ధాన్యం ద్వారా వచ్చే ఏదైతే కమిషన్ ముప్పై రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇస్తూ ఉందో దాన్ని తిరిగి మనము మండల సమాఖ్య, గ్రామ సమాఖ్యల బలోపేతానికి మనము దీన్ని తిరిగి జీవనోపాధుల కొరకు ఆయా ఆదాయ అభివృద్ధి కార్యక్రమాల కొరకు మనం ఇవి మన అవసరాలకు ఎవరికైతే అవసరం ఉందో ఆ సభ్యురాలకు మనము అరువుగా ఇస్తూ మండల సమాఖ్యలను గ్రామ సమాఖ్యలు బలోపేతం చేయడం జరుగుతూ ఉంది. అది జీవనోపాధి కార్యక్రమాలు అనగా గేదె కానీ, ఆవులు కానీ, లేదా వాళ్ళకున్న కిరాణా షాపులు కానీ, లేకుంటే ఏదైనా వ్యాపారాలు కానీ, చిరు వ్యాపారాలు కానీ, వాటన్నిటికి కూడా ఈ దీనికి వచ్చేటటువంటి ఏదైతే ఆదాయం ఉందో అటువంటి దానికి అటువంటి కార్యక్రమాలకు ఇస్తూ దాన్ని రొటేట్ చేస్తూ బలోపేతాల అంటే గ్రామ సమాఖ్యలు సాధికారత అంటే మహిళా సాధికారతల దిశగా మా గ్రామ సమాఖ్యల బలోపేతాల దిశగా మండల సమాఖ్యానికి బలోపేతానికి మనం వీటిని ఉపయోగిస్తూ ఉన్నాం.
తీసుకున్న ఈ వరిని అంటే ఎటు తరలిస్తూ ఉన్నారు, ఎట్లా పంపిస్తూ ఉన్నారు అక్కడికి?
ఈ తీసుకున్న ధాన్యాన్ని ఇక్కడ రెండు మూడు గంటలకు మించకుండా ఒక్కొక్క లారీని మనము ఈ చుట్టూత దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలకు అంటే ఇప్పుడు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి మిల్లకి మనకు అలాట్మెంట్ చేయడం జరిగింది. వాటికి మనము పంపించడం జరుగుతూ ఉంది. ఈ ఈ తరుణంలో మనము వాళ్ళకు వాళ్ళ దగ్గర ఏదైతే మనము ఆధార్, మన వాళ్ళ బ్యాంక్ పాస్బుక్ ప్లస్ వాళ్ళ సెల్ ఫోన్ నంబరు, వాళ్ళకి వచ్చే ఓటీపీ అవన్నిటిని కూడా మనము రికార్డ్ చేస్తూ ఎంట్రీ చేసుకొని వాళ్ళకు ఒక వారం రోజుల్లో వాళ్ళకు పేమెంట్ అందించే విధంగా మనం రాత్రిపగలు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ దళారీ వ్యవస్థ కూడా పనిచేస్తూ ఉంది కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
దళారీ వ్యవస్థ అనేటప్పటికి సార్ గతంలో ఇప్పుడు కూడాను దళారీ వ్యవస్థ వాళ్ళ ఇష్టం వచ్చిన రేటుకు రైతులను మభ్యపెట్టి వెంటనే డబ్బులు ఇస్తాము అని చెప్పేసి తీసుకుపోయే తీసుకుపోయేవారు. అట్లా తీసుకుపోకుండా మనము ఏం చేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినది ఏదైతే రేటు ధర ఉందో ఆ సరైన ధరకు ఇరవై మూడు వందల ధరకు, మళ్ళీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బోనస్గా ఇస్తూ ఉందో ఆ బోనస్కు అన్ని విధాల అందిస్తాము అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళకు చేరుతూ చేరింది ఆ విషయం. వాళ్ళకు నేను ఒకటే అంటే పేదవాళ్ళకు ఒకటే, మీరు ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలకే మీ ధాన్యాన్ని అందించండి, సరైన ధరను సరైన లాభాన్ని అందిపుచ్చుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు ఇస్తున్నప్పుడు మనకు లాభాన్ని చేకూరుస్తున్నప్పుడు మనము చేయించాలని చెప్పేసి మనం అనుకుంటున్నాం. వాళ్ళు నమ్మి అప్పుడు దళారులు తీసుకుపోయి ఒకరు ఒక వారం కాదు, రెండు వారాలు కాదు కదా, మూడు వారాలు కాదు, పూర్తిగా ఎగ్గొట్టిన రోజులు అటువంటి వ్యవస్థలు కూడా ఉండి ఉంటాయి ఉండి ఉంటాయి వ్యవస్థలో. అటువంటి చే అవి పోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా కొన్ని కేంద్రాల మహిళా సాధికారతలో భాగంగా పక్కాగా ప్రణాళికతోటి ఈ ఏవైతే ఇందాక ఇంతకుముందు చెప్పిన కాగితాలన్నింటినీ భద్రపరుచుకొని వాటికి ఖచ్చితంగా ఆన్లైన్ రూపంలో, లొకేషన్ రూపంలో, ఏరియా రూపంలో, రెవెన్యూ వారి సహకారంతో, అన్ని లైన్ డిపార్ట్మెంట్ల సహకారంతో మనకు పేదలకు సహకారంగా ఉండాలన్న ఉద్దేశం కొద్దే రైతుల్ని బలోపేతం చేస్తూ అది మహిళా సాధికారతలో భాగంగానే రైతుల్ని బలోపేతం చేకూర్చడానికి ఇది తీసుకున్నటువంటి నిర్ణయం, కొనుగోలు కేంద్రాలను మరింత బలోపేతం చేయడానికి తీసుకున్నటువంటి శుభ సందర్భం ఇది.
చూసాం కదా, ఎడపల్లి ఏపీ గంగారాం గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఏదైనా సరే రైతుల కోసం డెడికేటెడ్గా పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఇన్ని సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఐకేపీకి అంటే ఈ మహిళా సంఘాలకి ఈ వరి కొనుగోలు కేంద్రాలని ప్రభుత్వం అప్పచెప్పడం సంతోషకరంగా ఉంది అని చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా రైతుల సౌకర్యార్థము చెట్లు ఉన్న దగ్గరనే ఈ వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతుందని చెప్తున్నారు. చెడు ఒకవేళ చెట్లు లేకున్నా సరే అదేంటి అక్కడ టెంట్ లాంటి ఏర్పాటు చేయడము, ప్లస్ వాళ్ళకి చల్లటి నీళ్లు గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం చల్లటి నీళ్లు దాంట్లో ఓఆర్ఎస్ కలిపి కలిపిన నీళ్లతో పాటు బాడీ డిహైడ్రేషన్ కాకుండా వాళ్ళని కాపాడుకుంటున్నామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా దళారీ వ్యవస్థ వైపు చూడవద్దు, దళారీ వ్యవస్థ దళారులు మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికే వచ్చి కొయ్యగానే ట్రాక్టర్ల ద్వారా కాట పెట్టుకొని పోతా ఉన్నారు అని రైతులు ఆలోచిస్తూ ఉన్నారు. పదిహేడు మైచర్ వచ్చే వరకు ఎండలో వడ్లని ఉంచి దాన్ని దున్నే ప్రయత్నంలో రైతులు కొంచెం కొంచెం వెనుక ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వము ఈ అట్లా దళారు వ్యవస్థ సైడ్ పోకూడదు అని చెప్పి ప్రభుత్వం ఇరవై మూడు వందల గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల బోనస్ కూడా ఇస్తూ ఉంది కాబట్టి రైతులు ఈ ఐకేపీ సెంటర్ల ఈ ఏదైతే సబ్ సెంటర్ల దగ్గరకు వచ్చి వారి దా ధాన్యాన్ని వాళ్ళకు అమ్మి మీరు మోసపోకుండా ఉండాలి అని చెప్పి గంగారాం గారు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv. మనతో పాటు మండల సమైక్య అధ్యక్షురాలైన శ్రీదేవి గారు కూడా ఉన్నారు. ఆమెతో రెండు విషయాలు మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం సార్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి, ఎడపల్లి మండల సమైక్య అధ్యక్షురాలిని. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం సార్. మా ఏపీఎం గారికి, మా స్టాఫ్ మొత్తానికి.
ఇప్పుడు డ్వాక్రా గ్రూప్లు ఏమేమి పనులు చేస్తున్నాయండి?
చాలా రకాల కార్యక్రమాలు చేస్తున్నాయి సార్. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా శక్తి దాని కింద పదహారు సంవత్సర పదహారు రకాల కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి సార్. మహిళా క్యాంటీన్ కానీ, లేకపోతే సోలార్ కానీ, చేపల యూనిట్లు కానీ, మళ్ళీ పచ్చళ్ళు అవి తయారు చేసి అమ్మడం కానీ, అట్లాంటివి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు సార్. వాళ్ళు చేస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు, నలుగురికి ఉపాధి కల్పిస్తున్నారు సార్.
కానీ డ్వాక్రా గ్రూప్లు కొంచెం అంటే సన్నగిలినాయి అని చెప్పి, కొంచెం కరెక్ట్గా పనిచేయడము లేదు, అవక అవకతవకలు కూడా జరుగుతున్నాయని చెప్పి కొంతమంది ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
సార్ అక్కడక్కడ ఒకటి రెండు జరుగుతుండొచ్చు, కానీ ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చింది సార్. అట్లాంటివి జరగకుండా ప్రతిదీ చూసుకుంటున్నారు. అన్నీ ఆన్లైన్ సిస్టమ్గా సార్. అట్లాంటివి జరగడానికి ఏం అవకాశం లేదు ఇప్పటివరకు అయితే. అంటే కొన్ని జరుగుతాయి, జరగకుండా ఉండవు సార్.
ఈ మహిళా శక్తి కార్యక్రమాల భాగంగా ఏమేమి జరుగుతూ ఉన్నాయి ఈ మండల్లో?
సార్ మా మండలంలో మహిళా క్యాంటీన్ ఎంఎస్సి ఫారంలో ఓపెన్ అయింది సార్. మళ్ళీ సోలార్ది జానకంపేటలో నాలుగు యూనిట్ల సోలార్ది స్టార్ట్ అవుతుంది సార్. ప్రాసెస్ అంతా అయింది. మళ్ళీ ధర్మారం గ్రామంలోనేమో మొబైల్ వ్యాన్ చేపలది అదొకటి స్టార్ట్ అయింది సార్. మళ్ళీ ఈరోజు మాకు ఇది ధాన్యం కొనుగోలుది కూడా ఇదే ఫస్ట్ టైం సార్ మేము మండలం నుంచి చేయడం.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ధాన్యం కొనుగోలు అంటే? మీరు ఫస్ట్గా చూస్తూ ఉన్నారు అంటున్నారు కదా, ఫస్ట్గా చూస్తున్నప్పుడు ఈ ధాన్యం కొనుగోలు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఈ మూడు నాలుగు రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగుంది సార్. మాకెందుకంటే దళారులు ఇప్పుడు తీసుకెళ్తారు సార్, వాళ్ళు నెలకి ఇస్తారా రెండు నెలలకి ఇస్తారా అన్నది మనకు తెలియదు సార్. వాళ్ళ ఇంటి చుట్టూ తిరగడానికి మన చెప్పులు అరిగిపోయాయి, కానీ ఇవి టూ డేస్ త్రీ డేస్లో వస్తున్నాయి సార్. మళ్ళీ ప్రతి ఒక్కరికి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లోనే మేము కాంటాక్ట్ చేసి పంపించేస్తున్నాం. మాకైతే హ్యాపీగా ఉంది సార్, ఎందుకంటే రైతులకి కొంచెమన్నా హెల్ప్ చేయగలుగుతున్నామని. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ మహిళలకు పెద్దపీట వేసింది సార్. మెయిన్ యాక్సిడెంటల్ బీమా కానీ, లోన్ బీమా కానీ అదైతే మాకు బాగా మంచి అవకాశం సార్. ఎందుకంటే ఎవరైనా లోన్ కట్టకపోయినా తొమ్మిది మంది ఇబ్బంది పడి కట్టాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు అట్లాగా సార్, ఎవరికన్నా ఏమన్నా అయినా ప్రభుత్వమే కడుతుంది కాబట్టి మా తొమ్మిది మందికి సేఫ్ అయింది సార్.
ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా పది లక్షలు వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పిస్తుంది సార్.
అదే మహిళా స- సమైక్య అధ్యక్షురాలు అయిన శ్రీదేవి గారు ఏం చెప్తా ఉన్నారంటే, మహిళలకు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ మహిళలకు పెద్దపీట వేసి మమ్మలను అన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతూ ఉన్న ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎడపల్లి ఊరు సెంటర్ ఇన్ఛార్జ్ అయిన, అంటే వరి కొనుగోలు సెంటర్ ఇన్ఛార్జ్ అయిన భాస్కర్ మనతో ఉన్నారు. ఆయనతో రెండు విషయాలు తెలుసుకుందాం. భాస్కర్ గారు, ఎట్లా నడుస్తూ ఉంది, ఎట్లా అనిపిస్తూ ఉంది మీకు? కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొత్తగా అటాచ్ అయింది కదా మీకు ఈ వరి కొలు కొనుగోలు కేంద్రం, ఎట్లా ఉంది? ఇప్పటి వరకు ఎంతమంది రైతుల దగ్గర ఎన్ని క్వింటాలు తీసుకున్నారు?
నమస్కారం సార్. ఇప్పటివరకు మాకు సెంటర్ ఇవ్వడం సంతోషంగా ఉంది సార్. మా ఇప్పటివరకు మేము తొమ్మిది లారీ వరకు పంపించగలిగినాము. ఇంచ ఇంచుమించు రెండు వేల ఐదు వందల క్వింటాల వరకు ఇప్పటివరకు కొనుగోలు చేసినాము. మొత్తం పదిహేడు మంది రైతుల్ని రైతుల ద్వారా ధాన్యాన్ని సేకరించడం జరిగింది.
రైతుల సౌకర్యార్థం ఈ మీ ఊర్లో అంటే ఎడపల్లి ఊర్లో మీరు ఆ, ర- ఈ కేంద్రం దగ్గర ఏమేమి ఏర్పాటు చేస్తారు?
నీడ నీడ ఏర్పాటు చేసినామండి చెట్టు కింద. మరి మా ఆఫీస్లో కూడా చైర్లు వేసి చైర్లు అందుబాటులో ఉంచాము. మళ్ళీ వాళ్ళు తాగడానికి వా మంచినీటి సదుపాయం ప్లస్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచాము.
ఫస్ట్ మీ మీ దగ్గరికే ఇన్స్పెక్షన్కి వచ్చినారు కదా, మా- మా- చాలామంది వచ్చినట్టున్నారు నిన్న, చా- అనేక డిపార్ట్మెంట్ల నుంచి మీ దగ్గరికి వచ్చారు. ఆ పోతూ కూడా వాళ్ళు స- సంతోషం వ్యక్తం చేశారని విన్నాము, దాని గురించి ఏమైనా చెప్తారా?
నిన్న వచ్చారు సార్, సెంట్రల్ టీం వచ్చారు. వచ్చి మా సెంటర్ని విజిట్ చేసే చేయడం జరిగింది. చేసి మా రికార్డులను ప్లస్ మేము కాంటాక్ట్ చేసిన తీరును పరిశీలించి సంతోషాన్ని వ్యక్తపరిచారు. అలాగే వాళ్ళు కొన్ని పలు సూచనలు కూడా చేయడం జరిగింది. వాళ్ళ సూచనలు తప్పకుండా పాటి పాటిస్తూ ముందుకెళ్తాం సార్.
ఇక్కడ తీసుకున్న వరిని ఎట్లా ఏ రైస్ మిల్లకు పంపిస్తున్నారు, ఎట్లా పంపిస్తా ఉన్నారు?
మాకు ఈ దగ్గరలో అందుబాటులో ఉన్న రైస్ మిల్లను అలాట్ చేయడం జరిగింది. పక్కనున్న ఏఆర్పి గ్రామం దగ్గరలో ఉన్న A one rice mill, M S rice mill మాకు ప్రజెంట్ కేటాయించారు. ఆ కేటాయింపు ప్రకారం వాళ్లకు మా లారీలో ధాన్యాన్ని తరలించడం జరుగుతుంది.
చివరిగా ఎడపల్లి రైతులను ఉద్దేశించి ఏమైనా చెప్ప- చెప్తారా?
ఇక్కడ ఉన్న రైతులు మాకు చాలా విధంగా అన్ని రకాలుగా సహకరిస్తున్నారండి. మా ఉన్న ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అంటే సీరియల్ కానీ దాన్ని అందరూ అందరూ సహకరిస్తూ ఒకరి తర్వాత ఒకరు మాకు ధాన్యాన్ని తీసుకొస్తున్నారు. వాళ్ళ సౌకర్యార్థం మేము కూడా మా సాధ్యమైనంత వరకు వాళ్ళకు సహకారం అందిస్తున్నాం.
చూసాం కదా, ఎడపల్లి ఆ, సెంటర్ ఇన్ఛార్జ్ భాస్కర్ ఏం చెప్తా ఉన్నారు అని అంటే, వాళ్ళ సౌకర్య రైతుల సౌకర్యార్థం ఆ, ప్రతి ఒక్కటి వాళ్లకు అందుబాటులో ఉంచుతున్నాం. అంతేకాకుండా రైతుల కొరకు డెడికేట్గా డెడికేటెడ్గా పనిచేస్తూ ఉన్నాము. రైతులు చాలా మటుకు సహకరిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ, తొమ్మిది పదిహేడు మంది రైతులని అంటే వాళ్ళకి చెందిన ఏదైతే ధాన్యాన్ని రైస్ మిల్లుకు తరలించడం జరిగిందని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా దగ్గరలోనే పది కిలోమీటర్ల రేడియస్లో ఏదైతే రైస్ మిల్ ఉందో ఆ రైస్ మిల్కి మేము ధాన్యాన్ని తరలిస్తూ ఉన్నాము అని చెప్తా ఉన్నారు. రైతుల సహకారం మాకెంతో ఉంది, చాలా సంతోషంగా ఉంది ఈ సెంటర్ నడపడం చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.